మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా తెలంగాణలో భారీగా జనాలు అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భారీగా మరణాలు అయితే సంభవించినాయి అనమాట. తెలంగాణలో వర్షాలు భారీగా కురుస్తున్నాయని చెప్పేసి భారీ వర్షాలు అయితే కారణంగా ముఖ్యంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు 9 మంది అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే దీనికి సంబంధించి వెల్లడించారు. భారీ వర్షాలకు మున్నేరు వాగు పొంగి ప్రవహిస్తుంది. దీంతో ఖమ్మంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అయితే అవడం జరిగింది. పలు అపార్ట్మెంట్లలోని సో మనం చూసుకుంటే సెల్లార్లో కూడా నీటితో నిండిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో ఇంకా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇంకా భారీ వర్షాలు రాబోవడంతో ఇంకా జనాలు అయితే చనిపోయే అవకాశాలు అయితే ఉంది. నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇప్పటికి 9 మంది అయితే చనిపోయే పరిస్థితి అయితే ఉంది. సో ఇంకా ఎంతమంది మొత్తం వర్షాలు తగ్గేదాకా తెలియదు అనమాట, ఎవరెవరికి ఏం ప్రమాదం జరిగింది ఏంటి అనేది. సో అందుకే ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు వెదర్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.